హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మన ఆశ్రమంలో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ బరుగులు ఉగ్గాని అలాగే అన్నం తిరువాత వేసామండి. ఎందుకు అనుకోవచ్చు మీరు, ఎందుకంటే బరుగులు కొంచెం తక్కువ ఉన్నాయి, మనం కొద్దిగా లోపలికి ఉంటాం పొలాల్లో కదా మన ఆశ్రమం, వెళ్ళి తెచ్చేపాటికి టిఫిన్ టైం అవుతుంది అన్నట్టు రైస్ చేసి ఆ ఉగ్గానికి వేస్తాం కదా, ఆ తర్వాతనే రైస్ కూడా కలిపామండి. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ విషయం చెప్పకుంటే ఎందుకు వీళ్ళు ఉగ్గాని చేసి తర్వాత ఇంకా ఏదో పెడుతున్నారు అనుకుంటారు కదా, ఆ డౌట్ మీకు రాకూడదు, అందుకే ముందుగానే చెప్తున్నా. అలాగే ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తిన్నామన్నది మీకు ఇక్కడ క్లిప్ యాడ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే రిలేటివ్స్ వచ్చిండ్రు, కొంచెం వాళ్ళని చూస్తూ వీళ్ళని చూస్తూ వీడియో షూట్ చేయడానికి మాకు టైం కుదరలేదు. రైస్ వంకాయ గుత్తి వంకాయ కూర చేసామండి ఆఫ్టర్నూన్. టీ టైంకి వచ్చి కాఫీ అలాగే స్వీట్స్ ఇచ్చామండి. ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అన్నది ఉంటే మనకి యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఇంకా మంచిగా సర్వీసెస్ చేయొచ్చు. ప్లీజ్.